Welcome to VRM media. Ponguleti Seenanna అంటే జనాలకు అమిత అభిమానం. ఆయన ప్రజలను తన కుటుంబ సభ్యులుగా భావిస్తారు. మాటలోనూ ఆచరణలోనూ వారికి ఇచ్చే ప్రాధాన్యం అలాంటిది. మరి ఆదివారం గూడూరుపాడులో గ్రామస్తుల సమావేశం రాగా చిరుజల్లులు మొదలై క్రమంగా వాన పెరిగింది. అయినా ఆ వర్షంలో తడుస్తూనే మంత్రి పొంగులేటి ప్రసంగించారు. తన కోసం వచ్చి ఎదురు చూస్తున్న గ్రామస్తులను నిరుత్సాహపరచకుండా వారి అభిమాన జల్లులో తడిసి మురిశారు. అనంతరం గొడుగు పట్టుకొని స్వయంగా జనాల వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరించి కరచాలనం చేశారు. మీరు గ్రేట్ సీనన్న అంటూ అంతా ఆనందంతో ఉప్పొంగారు.
ఇక్కడ రామాలయం సగంలో ఆగిపోయిందని తమ్ముళ్ళు చెప్తున్నారు. నా చేయి కూడా రాములు వారికి సాయంగా ఉడతా భక్తిగా నాది కూడా సహకరిస్తానని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. కోసం సీనన్న వచ్చినటువంటిది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చాను అంటే కష్టంలో నేను నిలబడాలి, నిలబడతానని ఆ రోజు చెప్పాను. ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం మీ అందరి కోరికలని, మీ ఆలోచన.